నమస్తే అండి. ఈరోజు మనం భారతీయ శిల్పకళ చిత్రలేఖనం వీటి గురించి తెలుసుకుందాం. చాలామంది ఒక శిలల్ని చూసి ఇది ఒక శిల్పంగా మలిచి మలచబడిందా అనే ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తారు. అంటే ఆ శిల్పి ఆ యొక్క రాతిలో ఇంతటి ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూడగలిగాడా అన్న యొక్క సందేహం కలుగుతుంది. ఎవరికి అంటే దాన్ని చూసి, అంటే ఆ శిల్పాన్ని చూసి మనోహరమైన భావాలు కలిగిన వ్యక్తికి. మరి అంతటి వైభవోపేతమైన శిల్పకళ మన భారతీయుల సొంతం. భారతీయ శిల్పుల దగ్గరికి విదేశీయులు సైతం వచ్చి ఆ కళని అభ్యసించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి మనదైన శిల్పకళ గురించి, చిత్రలేఖనం గురించి, అద్భుతమైన కళాఖండాల గురించి ఈరోజు తెలుసుకుందామా? భారతదేశంలోని బృహత్ నిర్మాణాలన్నీ కేవలం భౌతిక సుఖాల కోసం, వ్యక్తిగత అవసరాల కోసం మాత్రమే నిర్మించినవి కావు. వాటి వెనుక పవిత్రమైన ఒక దివ్యత్వం ఇమిడి ఉంది. శిల్పి ఒక శిల్పం చెక్కడానికి ఎంతో తపన పడతాడు, హృదయ వేదనను అనుభవిస్తాడు. తయారు కాబోయే పూర్తి చిత్రం తన మనోఫలకం మీద ఊహాశక్తితో చిత్రీకరించుకుంటాడు. అనువైన రాయి కోసం వెతుకుతాడు. నిరంతరమైన పరిశ్రమ, దీక్ష, సుని సునిశితమైన కళా నైపుణ్యాన్ని రంగరించి మామూలు రాయిని అద్భుత శిల్ప సౌందర్యంగా నిలుపుతాడు. మహాబలిపురంలోని రాతి రథాలు చాలా విశిష్టమైనవి. ఆనాటి శిల్పి చతురతకు చక్కని నిదర్శనాలు. ఒక బృహదీశ్వరాలయం చోళుల దక్షతకు రూపం. రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన గోపురం మీద దాదాపు ఎనభై ఒక టన్నుల శిలా, అది కూడా ఏకశిలా శిఖరం నిర్మించిన ఆనాటి శిల్పుల చతురత, నిపుణత అత్యుత్తమమైనది. ప్రపంచంలో ఎత్తైన ఈ దేవాలయంలోని మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ దేవాలయం గోపురపు నీడ సంవత్సరంలో ఏ రోజైనా సరే నేల మీద పడదు. అతి పెద్దదైన ఏకశిల నందీశ్వరుడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక మధురై మీనాక్షి దేవాలయం శిల్పకళకు నిలయం. అద్భుతమైన శిల్పాలు, రాతి స్తంభాలు, వరండాలు, కోనేర్లతో ఉన్న ఈ దేవాలయం నిర్మాణం చాలా గొప్పది. ఇక్కడి దక్షిణ గోపురం అరవై ఒక్క మీటర్ల ఎత్తైనది. ఈ దేవాలయంలో సప్త స్వరాలు పలికించే రాతి స్తంభాల శిల్పాలు ఉన్నాయి. లేపాక్షిలోని దేవాలయం కూడా గొప్ప శిల్పకళకు కానాచి, చిత్రాలకు పేరెన్నికగన్నది. విజయనగర రాజుల కాలం నాటి శిల్పశైలి కనులకు విందు చేస్తుంది. హంపి క్షేత్రంలోని శిథిలాలు మహోన్నతమైన శిల్పకళకు వైభవాలు. రామేశ్వరంలోని దేవాలయ మండపం ప్రపంచంలోనే అతి పొడవైనది. ఇందులో ఒక వెయ్యి రెండు వందల పన్నెండు రాతి స్తంభాలు ఉన్నాయి. అలాగే కంచి, తిరుపతి వంటి దక్షిణ భారతదేశ దేవాలయాలు శిల్పకళా నిలయాలు. శ్రీకాళహస్తి దేవాలయంలో పొడవైన రాతి స్తంభాల వరండా సుందర శిల్పాలతో నిండి ఉంది. అజంతా, ఎల్లోరా, ఎలిఫెంటా గుహలలో శిల్పాలు, రంగురంగుల చిత్రాలు ఈనాటికి నిలిచి ఉన్నాయి. కర్ణాటకలోని శ్రావణ బెలగోలాలోని అతి ఎత్తైన జైన శిల్పం గోమతేశ్వరుడు పదవ శతాబ్దానికి చెందిన శిల్పం. బేలూరులోని చిన్న కేశవ దేవాలయము అపురూప శిల్పకళకు ప్రసిద్ధి. దీనిని హొయసల శిల్పకళ అంటారు. ఇది పదకొండవ శతాబ్దానికి చెందింది. ఇక్కడి స్త్రీ శిల్పాలు తదితర కావ్య కన్యకల రూపాలు ఎంతో సున్నితంగా ఉండి ఇవి రాతితో చెక్కినవేనా అని ఆశ్చర్యం కలగక మానదు. ఇక్కడి నరసింహస్వామి శిల్పం శిల్పుల నైపుణ్యంతో జీవం పోసుకొని సజీవ నరసింహమూర్తిగా మనలను భ్రమింపజేస్తుంది. కోనార్క్ దేవాలయము పన్నెండవ శతాబ్దానికి చెందినది. నటమందిరము, భోగమందిరము, చక్కని సభామందిరము కలిగి ఉంది. అందమైన బొమ్మలతో నిండి ఉంటుంది.
గుడి బయటి గోడలు ఎంతో సున్నిశితమైన శిల్పకళకు కానాచీలు. చక్కని చిత్రాలు, డిజైన్లు, జంతు బొమ్మలతో చూ చూడటానికి వచ్చిన వారిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ దేవాలయంలోని రాతి చక్రం యొక్క శిల్పం చాలా ప్రసిద్ధమైనది. బుద్ధగయలో పన్నెండవ శతాబ్దానికి చెందిన బౌద్ధ దేవాలయము కూడా మధ్యయుగం నాటి శిల్పకళకు ఆలవాలము. ఈ దేవాలయము బౌద్ధుల మహాయానము కాలము నాటి శిల్పకళకు నిలయం. నాటి ఈ దేవాలయంలోని శిల్పాల తోరణాలు, బుద్ధ ప్రతిమ, అశోక స్తూపం చూడ చక్కనైనవి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖజురహో దేవాలయము క్రీస్తు శకము తొమ్మిది వందల యాభై పది వందల యాభై మధ్య కాలంలో నిర్మించబడిన ఎనభై ఐదు దేవాలయాల సముదాయం. కానీ అందులో ఇరవై దేవాలయాలు మాత్రమే నేడు మనకు మిగిలినవి. ఈ శిల్పాలు గ్రానైట్ లేదా స్టాండ్ స్టోన్తో మలిచినవి. ఈ దేవాలయము విస్తృతమైన శృంగార శిల్పాల నిలయం. ఈ దేవాలయం దక్షిణంగా ఆరు జైన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయంలో కూడా చూడ చక్కని శృంగార శిల్పాలు ముగ్ధ మనోహరంగా ఉంటాయి. భారతీయ శిల్ప కళా వైభవం నాటి శిల్పులు నిర్మాణ రంగంలోని పనివారల నిపుణతకు నిదర్శనం. దేవాలయాలు ఆనాటి చరిత్ర, జనజీవన విధానాలకు ప్రతిబింబాలు. నగర నిర్మాణం, దేవాలయాలు, ప్రయోగశాలలు, స్మృతి చిహ్నాలు వంటి నిర్మాణాలు ప్రాచీన భారతీయ శిల్పకళా కళా ప్రాభవాలు. కానీ ఒక్క విషయం, ఆనాటి వారు ఈ సంపద నిర్మాణంలో క్రేన్లు, బుల్డోజర్లు, జేసీబీలు, సిమెంటు, ఇనుము ఉపయోగించలేదు సరికదా, ఇది నేటికి మనకున్న విద్యుత్ సౌకర్యం కూడా లేని కాలంలో కేవలం మానవ మేధస్సు, యుక్తి, శక్తి, సామర్థ్యాలతో నిర్మించిన కళా నిలయాలు.
చిత్రకళలు. భారతీయ చిత్ర కళా నైపుణ్యం ఎంతో ప్రాచీనమైనది, చాలా విశిష్టమైనది. అనేక దేవాలయాల గోడల మీద ఎన్నో వర్ణ చిత్రాలు నేటికి ఆకర్షణీయంగా నిలిచి ఉన్నాయి. తంజావూరు, రాజస్థాన్, కలంకారీ లేపాక్షి, అజంతా, ఎల్లోరా వంటివి, దక్కన్ మొఘల్ వర్ణ చిత్రాలు వంటి విభాగాలు ఉన్నాయి. సమకాలీన చిత్రకళ. ప్రపంచ ప్రఖ్యాత చిత్రకళా నిపుణులలో ఒకరైన రాజా రవివర్మ, బాపు అమృత షేర్గిల్ మున్నగు వారు మరికొందరు ముఖ్యులు. వీరు తమ యొక్క చిత్రకళా దాహార్తిని తమ యొక్క చిత్రాల రూపంలో మనసారా తీర్చుకున్నారు. మరి ఇంతటి కళను మనకు అందించిన మన భారతీయులు ఈ కళను మర్చిపోతున్నారా? మరి ఇంతటి వైభవోపేతమైన శిల్పులు వారు మనకి అందించిన ఈ వైభవం మనము ఎంతవరకు కాపాడుకుంటున్నాము? ఒక్కసారి ఆలోచించండి. రాతిలో సైతం హృదయాన్ని చూడగలిగే ఒక శిల్పి తన యొక్క కళను తరతరాలకు అందించేందుకు ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి తన కళను మనకు అందించారు. దానికి మనము ఏపాటి విలువనిస్తున్నాము? ఒక్కసారి ఆలోచిస్తే మనకి అవగతమవుతుంది. ఈ కళను అంతరించిపోకుండా మరియు మన భావితరాలకు సందర్శన భాగ్యంగా ఉండేందుకు ఈ శిల్పకళలను కాపాడుకునే బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. మనము ఈ కళను కాపాడినట్టయితే మన వైభవోపేతమైన ఈ శిల్పకళను భావితరాలకు, రాబోయే చిన్నారులకు కూడా అందించిన వారిమవుతాము. ఈ యొక్క సమాచారము అందరికీ అందేలాగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.